సార్ నమస్తే సార్, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు Pujari Niranjan, ex AMC chairman, Eluru.
Sir, ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో కూటమి గెలిచింది, ఎలా ఉంది చంద్రబాబు గారి పరిపాలన?
Okay, పరిపాలన గురించి ప్రజలే చెప్పుకుంటున్నారు. ఇంత చక్కటి పాలన ఎప్పుడూ చూడలేదు. ఈ కూటమి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో, లోకేష్ గారి హయాంలో, పవన్ గారి హయాంలో, అటు కేంద్ర నరేంద్ర మోడీ గారి హయాంలో చాలా చక్కటి పరిపాలన చేస్తున్నారు. ఏ ఇబ్బంది లేకుండా చాలా రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తుందని చెప్పుకుంటున్నారు.
అంటే ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ వారి అభిప్రాయం ఏంటంటే ఏడాదిలోనే అప్పుల ఊబిలో ఆంధ్ర రాష్ట్రాన్ని నెట్టేశారని అని వ్యాఖ్యలు చేస్తున్నారు.
గత 5 ఏళ్ళుగా వాళ్ళు చేసిన అప్పుల్ని పూడ్చుకుంటూ, రాష్ట్రానికి రెవెన్యూ పెంచుకుంటూ, ప్రజలకి కావాల్సిన నిత్యావసరాలు తీరుస్తూ, అందుబాటులో ఉంటూ, సంక్షేమం అభివృద్ధి రెండు రెండు కల్లా తీసుకెళ్ళిన ప్రభుత్వాన్ని వీళ్ళు చేయలేక అవాకులు చవాకులు పలుకుతున్నారు.
అంటే సార్, ఇప్పుడు రుషికొండ పేరుతో బాబు గారు మరియు కళ్యాణ్ గారు దోచుకుంటున్నారు అన్న వ్యాఖ్యలు వస్తున్నాయి.
అసలు ఇక్కడే మీకు అసలు నిజం కనపడుతుంది. అంటే వాళ్ళు ఎంత అసభ్యకరంగా అసత్యాలు మాట్లాడతారంటే, ఋషికొండ గతంలో ఏ అనకొండ తిందో ప్రజలందరూ చూశారు. మరి ఆయన లగ్జరీస్ విల్లాలాగా దాన్ని భారతీ రెడ్డి గారికి ఇవ్వటం కోసం అటు సీవ్యూ కావాలి, ఇక్కడ లగ్జరీస్ కావాలంటూ ఆయన ఏర్పాటు చేసుకున్న దాన్ని మరి వీళ్ళ మీద నెట్టున్నారంటే దాని ద్వారా రెవెన్యూ ఎలా రావాలో చూస్తున్నది ఈ ప్రభుత్వం. అయితే ఆ ఋషికొండను మిగిలిన అనకొండ ఈ మాటలు మాట్లాడుతున్నారంటే చాలా హాస్యాస్పదంగా ఉంది.
సార్, ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు గారు ఇస్తున్న పథకాలు ప్రజలందరికీ అందుతున్నాయా?
100% అంటే 100కి 100% ఎలాగ అందుతుందంటే చాలా ట్రాన్స్పరెంట్గా ప్రతి ఒక్కరి దగ్గరికి. ఈ రోజున పెన్షన్ కార్యక్రమం జరిగింది. ఉదయాన్నే 6 గంటల నుంచి ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి, ఈవెన్ మా ఎమ్మెల్యే గారు, కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా వారి వారి డివిజన్లో సందుల్లో కూడా వెళ్ళి దగ్గరుండి వారికి చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్న పథకాల గురించి చెప్తూ ఈ పెన్షన్ ఏదైతే గతంలో మరి ఈ రెడ్డి గారు చెప్పారు, 3000 పెన్షన్ ఇవ్వటానికి 33 నీళ్ళు చెరువులు తాగిచ్చాడు. 5 ఏళ్ళు పట్టింది 250 250 పెంచి. మరి ఒక్కసారిగా 4000 చేసి ఫస్ట్ తారీఖునే ఇస్తమే కాకుండా ఎలక్షన్ మంత్లో ఉన్న పెండింగ్లో కలిపి స్టార్టింగ్ 7000 రూపాయలు ఇచ్చిన ఘనత మా నారా చంద్రబాబు నాయుడు గారి. అలాంటి ఆయన మీద ఇలా అసత్యాలు మాడినా ప్రజలు వినే పరిస్థితులు ఎవరు లేరు.
అంటే ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో పెన్షన్లు తీసేస్తున్నారు, అసలైన వికలాంగులు కూడా పెన్షన్ నష్టం జరుగుతుందన్న వ్యాఖ్యలు వస్తున్నాయి సార్.
అసలు జరిగిందే వాళ్ళ గవర్నమెంట్లో వాళ్ళ దగ్గరున్న అనుచరులకి ఏది లేకపోయినా సరే డూప్లికేట్ పెన్షన్ రాసి ఇచ్చారు కాబట్టి వెరిఫై చేయమని చెప్పి ఈ గవర్నమెంట్లో నిర్ణయం తీసుకుంది. దానిలో ఎవరికైనా కొన్ని అనివార్య కారణాల వల్ల ఏమన్నా పోతే వారు మళ్ళీ రివ్యూ చేసుకుంటానికి, వాళ్ళు అప్లై చేసుకుంటానికి అవకాశం కల్పించింది. అప్పటికి ఈ మంత్ చూస్తే మరి చంద్రబాబు నాయుడు గారు ఎంతటి మంచి వ్యక్తి అంటే మరి గత ఈ నెల కింద పోయినాయి అని బాధపడే ప్రతి ఒక్కరికి కూడా మరి ఈ మంత్ అందరికీ ఇచ్చేయండి, రివ్యూ చేద్దాం, మళ్ళీ వెరిఫై చేసి పర్ఫెక్ట్గా ఉన్న ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇస్తామని చెప్పి చక్కటి నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం.
అంటే గతంలో ఆంధ్ర రాష్ట్రంలో వైసీపీ వారి హయాంలోనే, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే పాఠశాలలు అభివృద్ధి చెందిని, చంద్రబాబు గారు వచ్చిన తర్వాత పాఠశాలల అభివృద్ధిలో ఎటువంటి ఇది లేదు.
మరి ఈ రోజున పాఠశాల అభివృద్ధి గురించి వాళ్ళు మాట్లాడుతున్నారు, అమ్మ ఒడి అన్నారు, అందరికీ ఇస్తున్నారు, ఒకరికే ఇచ్చారు. మరి చంద్రబాబు నాయుడు గారు ముగ్గురున్న నలుగురున్న ఇస్తున్నారు. అలాగే పాఠశాలని మన నారా లోకేష్ గారు ప్రతి పాఠశాలని కార్పొరేట్ లెవెల్లో తీసుకెళ్తా ఎంత చక్కగా చేస్తున్నారో చూస్తున్నారు. వీళ్ళు పాఠశాల అభివృద్ధి చేశామని చెప్పుకోవటం చాలా, వాళ్ళు ఇచ్చిన నాసిరకం బ్యాగులు చెప్తే, వాళ్ళు చేసిన పై పై రంగులు చెప్తే, వాళ్ళ పార్టీ జెండాల కోసం పాఠశాలకు ఆ రంగులు వేసుకున్నారు తప్పితే పాఠశాల స్టాండర్డ్గా అభివృద్ధి చేసింది ఎక్కడా లేదు.
సార్, ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ చాలా చోట్ల వ్యాఖ్యలు ఏంటంటే 2029లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తాడు అన్న వ్యాఖ్యలు వస్తున్నాయి. ఎంతవరకు వాస్తవం అంటారు?
చాలా చక్కటి క్వశ్చన్ ఇది. ఇది 2025, నాకు తెలిసి 2026కే జగన్మోహన్ రెడ్డి అండ్ కోని మర్చిపోయే పరిస్థితిలో జనం ఉన్నారు. ఇవాళ వాళ్ళ పేర్లు ఎవరు ఎత్తట్లేదు కాబట్టి ఉనికిని కాపాడుకోవడం కోసం ఏదో రకమైన ప్రలోభాలు పెడతా బయటకు వస్తున్నారు. కానీ ప్రజలు ఎవరు కూడా సహించరు. ఒక్కసారి అనుభవించినవారు మళ్ళీ జీవితంలో ఆ మొహం చూసే పరిస్థితి ఎక్కడ ఉందండి? 11 సీట్లు తీసుకొచ్చారంటే వారికి అర్థం అవ్వాలి, ఇంకా మన భవిష్యత్తు లేదు, ఈ పార్టీ లేదు, భూస్థాపితం అనే విషయం వాళ్ళు తెలుసుకోకుండా వాళ్ళ మనుగడను కాపాడుకోవడం కోసం ఏదో ప్రలోభ పెడుతూ బయటికి మీడియా ముందు వస్తున్నారు. అంటే ప్రజలు ఎక్కడ కూడా వాళ్ళు కోఆపరేట్ చేసే పరిస్థితి లేదు. వాళ్ళు ఎప్పటికీ కాదు కదా, అసలు ఆ పార్టీ 2026కే నాకు తెలిసి కనుమరుగైపోద్ది.
సార్, అంటే ఇప్పుడు ఇప్పటికిప్పుడు రీఎలక్షన్ జరిగితే కనుక మేమే వస్తాము అని అంటున్నారు, ఎంతవరకు కరెక్ట్?
ఇప్పటికిప్పుడు రీఎలక్షన్ జరిగితే why not 175 అన్నారు కదా, ఆ why not 175 కూటమి కొట్టి చూపిస్తుంది.
అంటే ఈవీఎం స్కామ్ జరగబట్టే కూటమి గెలిచింది, లేదంటే కూటమికి అన్ని సీట్లు రావు అన్న వ్యాఖ్యలు చేస్తున్నారు.
అది కొన్ని అసభ్యంగా మాట్లాడకూడదు కాబట్టి మీడియా ముందు వదిలేశాను. ఈవీఎం ప్రాబ్లం అంటే అదేదో చెప్తారు కదా, లేనమ్మా అలాగా మాట్లాడద్దని. అలాగా ఈవీఎంలో ట్రాన్స్పరెంట్గా దేశవ్యాప్తంగా కాదు వరల్డ్ వైజ్గా కూడా అవే జరుగుతుంది. మరి అందరూ మోసగల్లా? మరి మీ హయాంలో జరిగినప్పుడు మీరు గెలిచినప్పుడు అప్పుడు ఈవీఎంలు మంచియా? అప్పుడు మీరు ట్యాంపరింగ్ చేయలేదా? అది మేము మాట్లాడవచ్చు. ఇది ట్రాన్స్పరెంట్గా ఈవీఎం అనేది ఇవాళ మారుతున్న జనరేషన్లో ప్రతి టెక్నాలజీ మీరు పట్టుకోండి, పట్టుకుని చూపించండి. ఏ కాళ్ళు చేతులు లేవా, కళ్ళు లేవా, చెవులు లేవా? మరి ఆ రోజున ఎలక్షన్ అప్పుడు మీరు యాక్సెప్ట్ చేశారు కదా, ఫైనల్గా ఓడిపోయింది జనాలు. మీ ట్యాంపరింగ్ చూసి జనాలు మిమ్మల్ని ఓడించారు. ఈవీఎంలో ట్యాంపరింగ్ ఏం లేదు.
సార్, ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరినీ కానీ రాష్ట్ర వ్యాప్తంగా అలజడి చేసేది లిక్కర్ స్కామ్. అది ఎంతవరకు వాస్తవం అంటారు? ఎంతవరకు లిక్కర్ స్కామ్ జరిగిందంటారు?
లిక్కర్ స్కామ్ అని ఎలాగంటారని ఇవాళ అన్ని బ్రాండ్స్ వచ్చినాయి, ఆల్ బ్రాండ్స్. అది గతంలో జరిగిందని వాళ్ళు చెప్పుకున్నట్టు ఉంటుంది. మరి ఆ లిక్కర్ స్కామ్లో వాళ్ళందరూ కూడా ఈ రోజున కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. ఆ రోజున ప్రజలెవరికీ తెలియని భూము గోల్డ్ మెడలు ఇలాంటి రకరకాల, అంటే వాళ్ళకి ఎలాగో గోల్డ్ మెడల్ రాదు, ప్రెసిడెంట్ మెడల్ అని చెప్పి మెడల్స్ రావు కాబట్టి ఈ మందులోనే మెడల్స్ పెట్టుకుని వాళ్ళు జనాలు మోసం చేసి గతంలో వారి హయాంలో ఎంతమంది లివర్ కంప్లైంట్తో చనిపోయారు, ఎన్ని కుటుంబాలు అనాథలు అయిపోయినాయి, అవన్నీ రికార్డెడ్గా వెళ్ళి మీరు పరిశీలించుకోండి. ఈ రోజున ఎవరికాళ్ళు స్వచ్ఛందంగా ఏ బ్రాండ్ అయితే పర్ఫెక్ట్ ఆ బ్రాండ్నే ఈ ప్రభుత్వం నిర్ధారించి పంపిస్తుంది. దానికి ఆల్రెడీ ఆక్షన్ ద్వారా తీసుకున్న అందరూ కూడా యాజ్ పర్ రూల్ అందరూ సేల్ చేస్తున్నారు. దీంట్లో ఎక్కడా కూడా ఫ్రాడ్ అయితే జరగట్లేదు.
సార్, గత 11 సంవత్సరాల నుంచి లిక్కర్ స్కామ్లోనే కానీ అనేక రకాలుగా జగన్మోహన్ రెడ్డి గారు బయట ఉన్నారు. మరి అయినప్పటికీ ఇప్పుడు ప్రస్తుతం కూటమి వచ్చి 14 నెలలు అయినప్పటికీ ఇంకా అరెస్ట్ చేయకపోవడానికి గల కారణం ఏంటంటారు? లేదంటే ఏమైనా సింపతి వర్కౌట్ అన్న అవుద్దన్న ఉద్దేశంతో ఇంకా ఆపేశారంటారా?
సింపతి కాదండి, గతంలో చంద్రబాబు నాయుడు గారిని ఏదో రకంగా లోన్ వేయటం కోసం ఆయన చాలా తాపత్రయపడ్డారు. నేను 16 నెలలు జైలు చేశాను, ఈ పెద్ద ఆయన కూడా పెట్టాలనే తాపత్రయంతో ఆయన ఆ రోజు చేశారు. చంద్రబాబు నాయుడు గారికి అసలు ప్రతిపక్షంలో ఉన్న వ్యక్తుల గురించి ఆలోచించే టైం ఎక్కడదండి? పొద్దున్న లేచిన కానీ అర్ధరాత్రి దాకా 75 ఏళ్ళ వయసులో కూడా ఆయన ప్రజలకు ఏం చేయాలి, రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి పరచాలి, రాష్ట్రంలో సమస్యలు ఏంటి, ఆయనకు ఉన్న టైం అంతా దీని మీద చూసుకుని కనీసం ఇంటికాడ కూడా గడపకుండా ప్రజల కోసం గడపడితే ఎలాంటి వాళ్ళ కోసం ఎక్కడ లోన్ వేయాలి, ఎక్కడ పెట్టాలనే పరిస్థితి ఆయనకి లేదు. అది చట్టం దాని పని అది చేసుకుంటుంది కాబట్టి అలాంటి సిల్లీ థాట్స్ కానీ అలాంటి చీప్ ట్రిక్స్ కానీ చంద్రబాబు నాయుడు గారు ప్రయోగించరు.
సార్, ప్రస్తుతం మీ ఎమ్మెల్యే గారు ఎవరు?
మా ఎమ్మెల్యే గారు బడేటి చంటి గారు మాకు అందరికీ ఆదర్శం. ఆ కుటుంబమే ఒక ప్రజాసేవలో ఉంది. అలాంటి కుటుంబాన్ని మరి ఏలూరు ప్రజలు 63,000 చిల్లరతో గెలిపించుకున్నారు. ఆయన ప్రతిరోజు నిత్యం ఉదయం 6 గంటల కాడ నుంచి అర్ధరాత్రి 12 దాకా అందరికీ అందుబాటులో ఉంటున్నారు. ఏలూరు అయితే మాకు అలాంటి ఎమ్మెల్యే మళ్ళీ దొరకరు.
అంటే నిజంగా ప్రజలకు ఏదైనా కష్టం వస్తే వెంటనే స్పందిస్తున్నారు ఆయన?
ఆయన అనుక్షణం ఇక్కడే ఉంటారండి, ఆఫీస్లో ఉంటారు. ఉదయాన్నే గ్రీవెన్స్ 6:30 నుంచి ఇంటికాడే తీసుకుంటారు. సమస్య వచ్చినామంటే సంబంధిత ఆఫీసర్లతో మాట్లాడుతున్నారు, లేదా మా కార్యకర్తలకు ఫోన్ చేసి ముందు ఆ పని అవజేయమన్నారు. అవజేసిన తర్వాత అయిందో లేదో కనుక్కుంటున్నారు. ప్రజలు సంతోషపడుతున్నారు. వచ్చిన సమస్య వెంటనే తీర్చి పంపించగలుగుతున్నారు. వారికి కావాల్సిన ఈయన ద్వారా జరిగే ఏ లబ్ధి అయినా కానీ, రోడ్ల విషయంలో కానివ్వండి, ఏదన్నా అభివృద్ధి విషయంలో కానివ్వండి, ప్రతి దాంట్లో శ్రద్ధ చూపించి మన ఏలూరుకి రాకూడని రావు అనుకున్న నిధులు కూడా తీసుకొచ్చిన ఘనత మా ఎమ్మెల్యే గారిది.
ప్రస్తుతం ఫైనల్గా సార్, కూటమి పాలనకి 100కి ఎన్ని మార్కులు ఇస్తారు?
అంటే ఉంటే 101 ఇచ్చేవాడిని, 100కి 100 అయిపోవచ్చు.
Okay sir, thank you.